నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rang varsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rang varsha గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. మనం 2 ఇయర్స్గా ట్రావెల్ చేస్తూ వస్తున్నాము. ఈరోజు కూడా మంచి కలెక్షన్ మీకు రెవీనా చూపిస్తున్నారు. ఆ చీరలు చూసుకోండి, నచ్చిన ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. Rang varsha వారి నుంచి ఏంటంటే అన్ని బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ముఖ్యంగా వర్క్ చేసేవారికి చాలా బాగా యూజ్ అవుతాయి, హౌస్ వైఫ్స్కి బాగుంటాయి. ఏదైనా శుభకార్యం అయితే పెట్టడానికి, అంటే మన ఇంటికి వచ్చిన చుట్టాలు పెట్టడానికి బాగుంటాయి. అంటే ఒక 5,000 రూపాయల లోపల చాలా చక్కటి చీరలు 700 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 5,000 రూపాయల లోపల, అంటే ఆ మిడిల్లోనే చాలా మంచి శారీస్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి బల్క్గా ఎక్కువ మొత్తంలో కూడా దొరుకుతాయి. మరి ఈరోజు శారీస్ని చూసేద్దాం.
నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం Rang varsha సారీస్లో complete tussars, dupion silks and మనకి పష్మినా టసర్ సారీస్ అనేది చూడబోతున్నాము. వెరీ ఎక్స్క్లూజివ్ డిజైన్స్లో సారీస్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్స్లో ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్లో మనం సారీస్ అనేది చూడబోతున్నాము. సో ఇది ఫస్ట్ డిజైన్. ఇది వచ్చి గ్రే కలర్ టసర్ సారీ అండి. సో కంప్లీట్ బాడీకి చిన్న సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో త్రూఅవుట్ the body ఇలా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా చిన్న ఎంబ్రాయిడర్డ్ బార్డర్స్, బోత్ సైడ్స్ ఇలా చిన్న ఎంబ్రాయిడర్డ్ బార్డర్ వస్తుంది. Thread embroidery and sequence work embroidery ఉంటుందండి. అండ్ చిన్న పైపింగ్ స్టైల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బాడీ మొత్తం ఇలా చిన్న సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు విత్ ఎంబ్రాయిడర్డ్ బార్డర్ ఇలా పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారంటే కంప్లీట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మనకి బ్లౌజ్కి. ఇలా చిన్న చిన్న ఎంబ్రాయిడరీస్, మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ అనేది బ్లౌజ్కి వస్తుంది. అండ్ ఈ సారీ ప్రైస్ 3800 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో ఇప్పుడు ఇది ఒక షేడ్ ఉందండి. It's an olive green colour sari. దాంట్లో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండ్ ఇలా ఎంబ్రాయిడర్డ్ బార్డర్స్ వస్తున్నాయి. Same price 3800 free shipping. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా టసర్ సారీ, కంప్లీట్ బాడీ మొత్తం చికెన్ కర్రీ స్టైల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. And multi colour cross stitch embroidery కూడా బాడీకి వస్తుంది. సో టసర్ సారీలో ఇది పీకాక్ బ్లూ షేడ్లో self embroidery and multi colour embroidery వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా ఇలా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ బార్డర్స్ వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. ఇది కంప్లీట్ ఎంబ్రాయిడరీడ్ బాడీ. ఇది పళ్ళు. సో పళ్ళులో కూడా చాలా మంచిగా ఒకటే మోటివ్ అనేది మనకి పళ్ళుకి వచ్చింది. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ అనేది ఇలా రన్నింగ్ బ్లౌజ్, చిన్న ఎంబ్రాయిడరీడ్ బార్డర్ అనేది స్లీవ్స్కి వస్తుంది. ఈ సారీ ప్రైస్ 4850 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది ఒక shade, brown colour shade. Next ఇది purple shade, beige colour, mustard colour, ఇది మనకి ఒక పింక్ కలర్ అండ్ నెక్స్ట్ ఇది maroon colour. So total 7 shades ఉన్నాయి. ఏదైనా మీకు సేమ్ ప్రైస్ వస్తుంది. అన్ని కంప్లీట్ ఎంబ్రాయిడర్డ్ సారీస్ అండి, చాలా బాగుంటాయి. వెరీ ఎలిగెంట్ లుక్ అయితే ఈ సారీస్లో మనకు వస్తుంది. అండ్ షేడ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టాను. ఇది నెక్స్ట్ సారీ అండి. ఇది వచ్చి టసర్లోనే టిష్యూ అనేది వస్తుంది. So tissue tussar sari, new fabric ఇది. Very comfortable fabric, designer style of fabric. So ఒక థ్రెడ్ మనకి టసర్ ఉంటే ఒక థ్రెడ్ మనకి టిష్యూ ఉంటుంది. సో కంప్లీట్ బాడీకి పిచ్వాయ్ ప్రింట్ అనేది వస్తుంది. లైట్ వెయిటెడ్ సారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు వస్తుంది. సో కంప్లీట్ రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మనకి. సో బ్లౌజ్లో టిష్యూ బ్లౌజ్లో ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ sari price 2700 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది light lavender colour. So colours కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది. అండ్ ప్రింట్స్ అయితే ట్రెండీ ప్రింట్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తుంది కాబట్టి మనకి ఎవరికైనా చాలా మంచిగా సెట్ అవుతున్న డిజైన్స్ ఇవి. ప్రైస్ కూడా ఓన్లీ 2700 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది డూపియాన్ సిల్క్ అండి. Borderless dupion silk fabric. So it's a peacock blue colour fabric. దీంట్లో కంప్లీట్ మీనాకరీ స్టైల్ వీవ్ బుట్టీస్ అయితే త్రూ అవుట్ the బాడీకి వస్తుంది. సో పీకాక్ బ్లూకి మనకి pink, mustard and gold colour buttis throughout the బాడీకి వచ్చింది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అనేది అగైన్ సేమ్ అదే పీకాక్ డార్క్ పీకాక్ బ్లూ షేడ్లో కంప్లీట్ మీనాకారి వీవింగ్ ఉంటుంది అండ్ గోల్డ్ వీవింగ్ కూడా పళ్ళుకి వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా కంప్లీట్ గోల్డ్ జరీ వీవ్ మోటివ్స్ వస్తున్నాయి. ప్రైస్ అయితే 2390 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది olive green shade, purple colour, dark sea green shade, next ఇది lavender shade, grey colour. So ప్రతి దానికి మనకి కాంట్రాస్ట్ కలర్లో ఎంబ్రాయిడరీ అనేది పళ్ళుకి వస్తుందండి. అండ్ సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. పళ్ళులో ఏం కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్. ఇది dark royal blue and again ఇది బ్లాక్. సో ఏదైనా మీకు 2390 ఫ్రీ షిప్పింగ్. ఇది next colour combination, same dupion silk ఫ్యాబ్రిక్లో మనకి వీవింగ్ ప్యాటర్న్ ఒకటి చేంజ్ అవుతుంది. సో బాడీలో చిన్న ప్యాటర్న్స్ ఆఫ్ ఫ్లోరల్ వీవింగ్ అనేది వస్తుందండి. సో కంప్లీట్ బాడీకి ఇలా ఉంటుంది మనకి. అండ్ ఇది కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో కంప్లీట్ మీనాకారి వీవింగ్ అనేది మనకు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ పర్పుల్ కలర్లో వీవ్ బ్లౌజ్. ఇది full look of the blouse. Price same 2390 free shipping. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం.
చాలా కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది purple colour with bottle green. Next ఇది royal blue with purple shade. And ఇది grey with purple, peacock blue with royal blue. And ఇది pista green with bottle green. Next ఇది olive green with bottle green. And next ఇది పీకాక్ బ్లూ. ఇది సీ బ్లూ అండి. సీ బ్లూకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సో ఇది నెక్స్ట్ ప్యాటర్న్ మనకి సేమ్ బార్డర్లెస్ డూపియాన్ సిల్క్ సారీస్లో ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది ఎలా అంటే మనకి బాడీ మొత్తం పీకాక్ వీవ్ మోటివ్స్ వస్తున్నాయి. Multi colour peacock weave motifs throughout the body, different colour కాంబినేషన్స్లో ఉంటుంది. అండ్ బేస్ కూడా మనకి పీకాక్ బ్లూ కలర్కి ఇలా పర్పుల్ కలర్లో కంప్లీట్ మీనాకారి స్టైల్ వీవ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ వీవింగ్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. ఆనియన్ పింక్, దానికి కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్లో వస్తుంది. రాయల్ పీకాక్ బ్లూకి పర్పుల్ కలర్. అండ్ ఇది మనకి light blue shade, grey with purple. And next ఇది olive green with bottle green. So దీంట్లో కూడా 6 to 7 colour options ఉన్నాయి. ఏదైనా 2390 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చి మనకి pashmina tussar sari. So pashmina silk and tussar mix చేసి చేసిన సారీస్ ఇవి. దాని మీద కంప్లీట్ ప్రింటింగ్ వస్తుంది. ఆలివ్ గ్రీన్ కలర్ సారీ, చాలా ఫ్లోయీ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి వేసుకోవడానికి చాలా easy, maintenance easy, weightless saris ఇవి. అండ్ దీంట్లో మనకి చాలా ఎలిగెంట్ షేడ్స్లో మనకి ప్రింటింగ్ అనేది వచ్చింది. ప్రింట్స్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ టసర్లో వస్తున్న ప్రింట్స్ వస్తున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. రీజనబుల్ ప్రైసింగ్లో వస్తుంది. ఆలివ్ గ్రీన్ కలర్ శారీకి కంప్లీట్ బాడీకి స్ట్రైప్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఇలా బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్లో ఇలా మనకి బార్డర్స్లో ప్రింటింగ్ వస్తుంది. అండ్ మధ్యలో ఇలా మనకి ఫిగర్స్ ప్రింట్ అనేది బాడీలో ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా గ్రే కలర్ మీద మొత్తం ఇలాంటి ప్రింటింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మీకు రన్నింగ్ బ్లౌజ్. సో ఇది blouse, olive green colour blouse. And sari price 2400 free shipping. Onion pink shade ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్. సో దీంట్లో 3 కలర్ ఆప్షన్స్, ఏదైనా 2400 free shipping. Next pattern pashmina tussar శారీలో ఇది ఎలా అంటే మనకి పర్పుల్ కలర్ శారీ అండి. బాడీ మొత్తం ఇలా purple with beige colour combination printed body వస్తుంది. అండ్ బాడీలో ఇలా మనకి పళ్ళులో కూడా సేమ్ అలాంటి ప్రింట్ ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. చాలా బాగుంటుంది ఇది ప్యాటర్న్ బాగుంటుంది. అండ్ ఈ బార్డర్ కూడా మనకి శారీని హైలైట్ చేస్తుంది. సో ఇది పళ్ళు and blouse, it's a running blouse. So blouse ఇది బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. Sari price 2700 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇది ఫస్ట్ కలర్, ఒక dark elephant grey shade. And ఇది ఆలివ్ గ్రీన్ కలర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫ్లోయీగా స్మూత్గా ఉంటుందండి. ఇది మనకి next one peacock blue colour, light sea blue colour అని చెప్పొచ్చు, అలాంటి షేడ్లో వస్తుంది. సో ఇది నెక్స్ట్ వన్, సేమ్ అదే ఫ్యాబ్రిక్ పష్మీనా సిల్క్ టసర్ ఫ్యాబ్రిక్లో గ్రే కలర్ శారీకి కాంట్రాస్ట్ మస్టర్డ్ కలర్లో ఇలాంటి బార్డర్స్ వస్తున్నాయి. Both sides gold zari and borders and body మొత్తం ఇలాంటి ప్రింట్ అనేది వస్తుంది. సో ఇది complete look of the sari. And దీనికి ఇలాంటి పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్లో బ్రౌన్ కలర్లో మొత్తం స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు. అండ్ దీనికి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ 2700 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది నెక్స్ట్ కలర్, ఇది lavender with pink colour combination, indigo blue colour and ఇది సీ గ్రీన్. సో ప్రతి దానికి మనకి shaded border and gold zari weave borders అయితే వస్తున్నాయి. అండ్ ప్రైస్ అయితే సేమ్ 2700 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సేమ్ పష్మీనా టసర్ ఫ్యాబ్రిక్లో. ఇది కూడా చాలా బాగుంటుంది. బాడీ మొత్తం beige with green colour combination designs వస్తున్నాయి. సో కంప్లీట్ బాడీ డిజైన్ ఇలా ఉంటుంది. And both sides contrast purple కలర్లో temple weave borders and gold zari and borders. ఇది కాంట్రాస్ట్ పింక్ కలర్లో కాంతా వర్క్ స్టైల్ ప్రింట్ వస్తుంది మనకి బాడీలో. పళ్ళు అనేది kantha work style print. And ఇది blouse, contrast purple colour blouse. Price same 2700 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. బ్రౌన్ కలర్, నెక్స్ట్ ఇది గ్రే కలర్. సో దీంట్లో 3 కలర్ ఆప్షన్, ఏదైనా 2700 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి, పష్మీనా టసర్ సారీలోనే ఈ ప్యాటర్న్ చాలా స్టైలిష్గా ఉంటుంది. కంప్లీట్ బాడీకి ఇలా అక్కడక్కడ మనకి మోటివ్స్ అనేది వస్తుంది. గ్రే బేస్ మీద కంప్లీట్ ప్రింటెడ్ మోటివ్స్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సింగిల్ ప్లీట్ కట్టుకున్న వాళ్ళకి ఇలాంటి పళ్ళు చాలా బాగుంటుంది. సో గ్రేకి కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా 2700 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం. షేడ్ ఇది olive green colour and next one purple colour. So total 3 shades, ఏదైనా 2700 free shipping. Pattern in pashmina tussar sari అండి. ఇది గ్రీన్ కలర్ మీద కంప్లీట్ బేజ్ కలర్లో వేవీ స్టైల్ ప్రింట్ వస్తుంది. Again both sides gold zari and borders. ఇది పళ్ళు, పళ్ళు అనేది కంప్లీట్ స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు. అండ్ బ్లౌజ్, ఇది blouse running blouse, same pista green colour blouse వస్తుంది. Sari price 2700 free shipping. ప్రతి ప్యాటర్న్ దీంట్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ప్యాటర్న్ నచ్చుతుందంటే అలాంటి ప్యాటర్న్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది కూడా నెక్స్ట్ బ్రైట్ షేడ్ అనేది వస్తుంది. ఏదైనా 2700 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. పష్మీనా టసర్ సారీలో బాడీ మొత్తం అగైన్ మొత్తం మల్టీ కలర్ ప్రింట్ వస్తుంది. Green with brown and beige colour combination print, both sides gold zari and borders. And ఇలాంటి ప్రింట్ కూడా మనకి ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. ఈ సారీలో ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. సేమ్ పళ్ళు కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ సారీ ప్రైస్ కూడా 2700 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. బ్లూ కలర్, నెక్స్ట్ ఇది green and blue colour shade and ఇది కూడా royal blue with bottle green colour. So ప్రతి దాంట్లో మనకి బార్డర్లో ఏం కలర్ ఉంటుందో సేమ్ అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది మీకు వస్తుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ పష్మీనా టసర్ శారీలో ఇది కూడా కంప్లీట్ ప్రింటెడ్ శారీ అండి. ఇవన్నీ మనకి ప్యూర్ టసర్ శారీలో వస్తున్న అదే ప్రింట్స్ మీకు దీనికి కూడా వస్తుంది. So it's an indigo blue colour sari. Body మొత్తం beige with olive green colour prints వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా ఫ్లోరల్ ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. నేవీ బ్లూ బేస్ మీద ఇలా ఫ్లోరల్ ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అనేది navy blue and brown colour combination printed pallu and indigo blue colour blouse. ఇది బ్లౌజ్. ప్రైస్ ఏమో 2400 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Sea green colour, lavender and next is olive green. So దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఏదైనా 2400 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సేమ్ పష్మీనా టసర్ ఫ్యాబ్రిక్లోనే ఇది కూడా చాలా బాగుంటుంది ప్యాటర్న్. బాడీ మొత్తం మనకి సెల్ఫ్ టెక్స్చర్లో వస్తుంది. సో ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది ఈ బాడీలో కనిపిస్తుంది. బోత్ సైడ్స్ 5 ఇంచెస్కి ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఫిగర్స్ ప్రింట్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. ప్రైస్ 2400 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఈ ప్యాటర్న్లో ఇది ఒక షేడ్ ఉంటుంది. సో దీంట్లో ఇది నెక్స్ట్ కలర్ అండి. It's grey colour with beige with black colour printed border. Price 2400 free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ పష్మీనా టసర్ సారీలోనే black colour sari. So black colour సారీకి బోత్ సైడ్స్ ఇలా చిన్న ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. క్యారీ చేయడం కూడా చాలా ఈజీ ఇలాంటి శారీస్. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది blouse. So complete running blouse వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ 2400. దీంట్లో కలర్స్ చూద్దాం. గ్రే కలర్, నెక్స్ట్ ఇది purple colour And ఇది royal blue shade. So total 4 colour options, ఏదైనా 2400 ఫ్రీ షిప్పింగ్. ప్యాటర్న్ పష్మీనా టస్సర్లో ఇది వచ్చి కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ బాడీ వస్తుందండి. లావెండర్ బేస్కి dark lavender and light lavender షేడ్లో సెల్ఫ్ చెక్స్ ప్యాటర్న్ అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా స్ట్రైప్ ప్యాటర్న్లో ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. Olive green, lavender and purple colour combination printed border. And ఇది పళ్ళు. సో పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇలా చెక్స్ ప్యాటర్న్లో మల్టీ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా contrast colour blouse. So dark lavender షేడ్లో బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ 2400 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Blue shade and sea green colour. So దీంట్లో 3 కలర్ ఆప్షన్స్, ఏదైనా 2400 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఇది సాటిన్ శారీ. సాటిన్లో కంప్లీట్ మనకి ప్యాచ్ వర్క్ వచ్చిన శారీస్ ఇవి. Mirror work sarees, designer style of sarees ఇవి. సాటిన్లో చిన్న చిన్న మిర్రర్ వర్క్ అనేది బాడీకి వచ్చింది. అండ్ బోత్ సైడ్స్ ఇలా షేడెడ్ బార్డర్స్ వస్తున్నాయి. అది కాకుండా మనకి ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది. So digital printed patch work, flower మీద మొత్తం ఇలా గోల్డ్ వీవ్డ్ ఎంబ్రాయిడరీస్ అయితే బాడీకి వస్తుంది. ఇలా చిన్న గోటాపట్టి బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ కూడా సాటిన్ బ్లౌజ్ అండి, కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇది. అండ్ దీంట్లో చిన్న బార్డర్స్ అనేది వస్తుంది. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అండ్ వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ప్రైస్ అయితే 3180 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది ఒక షేడ్ ఎల్లో కలర్, నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ అండ్ ఇది పిస్తా గ్రీన్. సో టోటల్ 4 కలర్ ఆప్షన్స్, ఏదైనా 3180 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చి Kota sari. So digital printed Kota sari, silk Kota saris ఇవి. ఫ్యాన్సీ సిల్క్ కోటా సారీస్ అంటాం కదా, అలాంటి silk Kota sari. Complete floral print అనేది బాడీకి వస్తుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్లో స్ట్రైప్ ప్యాటర్న్ బార్డర్స్. సో ఇది స్కై బ్లూ కలర్ శారీకి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో ఇలా స్ట్రైప్ ప్యాటర్న్ బార్డర్ వచ్చింది. కింద కూడా 6 to 7 inch border అనేది ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు అనేది రెడ్ టిష్యూ స్టైల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా contrast colour floral printed blouse వస్తుంది. అండ్ దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది నెక్స్ట్ కలర్. దీంట్లో it's yellow with red colour combination sari. Price 2490 free shipping. Next pattern అండి, కోటాలోనే complete pichwai printed pattern. Both sides ఇలా కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్ కలర్లో మనకి బార్డర్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంటుంది. బేబీ పింక్కి పిస్తా గ్రీన్ వస్తుంది. కంప్లీట్ వీవ్ బార్డర్స్. బాడీ ఏమో మనకి ట్రెండీ పిచ్వాయ్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా ప్రింటెడ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు ఉంటుంది. Blouses again contrast colour printed blouse. ఇది బ్లౌజ్ అనమాట, గ్రీన్ కలర్లో complete floral printed blouse. And దీంట్లో కూడా ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇదొక shade, lemon yellow shade. And ఇది pista green colour. Same price అయితే 2490 free shipping. Pattern silk Kota సారీలోనే ఇది కూడా కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్ అండి. ఇది కూడా లెమన్ ఎల్లో షేడ్లో complete leaf green and green colour combination వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా పిస్తా గ్రీన్ కలర్ బార్డర్స్ వస్తున్నాయి. ఇలా చిన్న వీవ్ బార్డర్స్ వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. షార్ట్ పళ్ళు అనేది మనకు వస్తుంది దీనికి. అండ్ ఇది blouse, printed blouse, contrast olive green కలర్లో ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 2490 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Shade green with mustard colour combination, pink with royal blue colour, and ఇది వచ్చి బేబీ పింక్ విత్ మనకి పింక్ కలర్. దీంట్లో పిచ్వాయి ప్రింట్ అనేది వస్తుంది. ప్రైస్ అన్నిటికీ సేమ్ ఉంటుంది, 2490 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి మనకి ప్యాచ్ వర్క్ టసర్ సారీస్ అండి. చాలా బాగుంటుంది, చాలా ట్రెండీ ప్యాటర్న్ ఇది. ఇది ఎలా అంటే మనకి బాడీ మొత్తం లైట్ షేడ్స్లో వస్తుంది, దాని మీద complete patch work and sequence work వస్తున్న సారీస్ ఇవి. So lavender colour sari, lavender colour బేస్కి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఇలా రెడ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోత్ సైడ్స్ ఇలా క్రాస్ స్టిచ్ వర్క్ ప్యాటర్న్ అనేది బార్డర్ లాగా వస్తుంది. అండ్ త్రూ అవుట్ the body ఇలాంటి ఫ్లోరల్ ప్యాచెస్ వస్తున్నాయి. దాని మీద కూడా సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ చేశారు. సో ప్రతి ప్యాచ్ చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు ఇది. సో పళ్ళు కూడా చిన్న చిన్న మోటివ్స్ అనేది పళ్ళుకి వస్తుంది. సేమ్ అదే ప్యాచ్ వర్క్ పళ్ళు. అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది మనకి. సో బ్లౌజ్ చాలా బాగుంటుందండి. Complete designer style of blouse దీనికి వస్తుంది. సో ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ అనేది మొత్తం బ్యాక్ సైడ్ నెక్కి ఇలాంటి వర్క్ వస్తుంది. అండ్ ఇది ఫ్రంట్ నెక్ వర్క్. ఇది మొత్తం మనకి ఫ్రంట్ నెక్ వర్క్. అండ్ ఇది స్లీవ్స్కి వస్తుంది. సో ఈ వర్క్ మొత్తం స్లీవ్స్ వస్తుంది. సో బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు కంప్లీట్ వర్క్ వచ్చినట్టు బ్లౌజ్ ఉంటుంది. అండ్ బాడీ మొత్తం మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. So very different style of saris ఇవి. సో దీంట్లో కలర్స్ చూద్దాం. అండ్ ఈ సారీస్ ప్రైస్ అయితే మనకి 2400 ఫ్రీ షిప్పింగ్. ఇది onion pink shade. So first నేను చూపించింది లావెండర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది స్కై బ్లూ కలర్. సో ప్రతి సారీకి మనకి ఇలా ప్యాచ్ వర్క్ అనేది త్రూ అవుట్ the బాడీకి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది గ్రే కలర్. సో దీంట్లో కూడా 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా 3400 ఫ్రీ షిప్పింగ్.
ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సేమ్ ప్యాచ్ వర్క్ టసర్ సారీలో pattern of the patch work ఒకటి మనకు చేంజ్ అవుతుంది. బోత్ సైడ్స్ ఇలా cross stitch style embroidery borders వస్తున్నాయి. Floral style patch work motifs అనేది బాడీ మొత్తం వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ ఇలాంటి ప్రింటెడ్ ఎంబ్రాయిడెడ్ మోటివ్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ నేను అప్పుడు చూపించినట్టు complete designer blouse. So blouse అనేది ఇలా కంప్లీట్ వర్క్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. సో మీరు ఈ బ్లౌజ్ దేనికైనా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. Only not this confine to only this sari, ఏ శారీకైనా బాగుంటుంది. సో ఏ శారీకైనా మనకు సెట్ అయినట్టు బ్లౌజ్ కంప్లీట్ వర్క్తో వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా 3400 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. So grey colour, light lavender shade అండి. ఇది olive green, lavender colour and ఇది ఆనియన్ పింక్ షేడ్. సో దీంట్లో కూడా 6 కలర్ ఆప్షన్స్, ఏదైనా 3400 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ టసర్ శారీలోనే కంప్లీట్ బాడీకి ఇలా ఎంబ్రాయిడరీ అనేది వస్తుందండి. వన్ సైడ్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది and throughout the body self embossed pattern ఉంటుంది. ఇది గ్రే కలర్ శారీ చూసారంటే బాడీలో ఇలా చిన్న సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ అనేది త్రూ అవుట్ the బాడీకి ఉంటుంది. అది కాకుండా ఇలాంటి క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడరీ అనేది త్రూ అవుట్ the బాడీకి వస్తుంది. వన్ సైడ్ ఇలా 10 ఇంచెస్కి మనకి డిజిటల్ ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా సేమ్ అలాంటి ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏమో మనకి complete blouse is complete multi colour floral printed blouse. So ఈ బ్లౌజ్ అయితే మనకి ఈ శారీ కాకుండా ఏ శారీకైనా మంచిగా సెట్ అవుతుంది. Colours dark peach colour. ఈ శారీస్ ప్రైస్ వచ్చి మనకి 2800 ఉంటుందండి. సో ఈ ఎంబ్రాయిడరీ డిఫరెంట్ ఉంటుంది అండ్ దీంట్లో మనం చూసారంటే ఎంబ్రాయిడరీ అనేది డిఫరెంట్ వస్తుంది. So pink colour, grey colour and ఇది గ్రీన్ కలర్. సో దీంట్లో 4 కలర్ ఆప్షన్స్, ఏదైనా మనకి 2800 ఫ్రీ షిప్పింగ్. ఇది next pattern same tussar sari మీద complete embroidery and digital printed borders వస్తుంది. వెరీ ఎలిగెంట్ కలర్ సారీ అండి. బేజ్ కలర్కి కాంట్రాస్ట్ లైట్ బేజ్ షేడ్లో బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. సో పైన ఇలా చిన్న piping style border, multi colour piping style border వస్తుంది. కింద పెద్ద బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ఇది రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. So multi colour printed blouse, sari price 2800 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. బ్రౌన్ కలర్, నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్, Pink colour and yellow colour. So దీంట్లో 4 కలర్ ఆప్షన్స్. సో ఏదైనా మనకి 2800 ఫ్రీ షిప్పింగ్. సో ఈ రోజు మనం చాలా డిఫరెంట్ కలెక్షన్స్ చూసామండి. ఎంబ్రాయిడరీ టసర్స్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత కోటాస్ చూసాము, డూపియాన్ సిల్క్స్ చూసాము, and chikankari style embroidered tussar sarees చూసాము, ప్యాచ్ వర్క్ టసర్ సారీస్ చూసాము, పష్మీనా టసర్స్లో చాలా డిజైన్స్ అనేది చూపించాము. అన్ని రీజనబుల్ ప్రైసింగ్లో మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్లో ఈజీలీ మెయింటెనెన్స్ సారీస్ అనేది ఇవి. సో దీంట్లో మీకు ఏది కావాలన్నా మా నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా సారీస్ అనేది తీసుకోవచ్చు. Thank you.
ఈ స్టోర్ మీకు తెలుసు కదండి, కొత్త వారికి కూడా చెప్తున్నాను. కొండాపూర్ బొటానికల్ రోడ్లో ఉంది. సరే, బొటానికల్ గార్డెన్ దాటి మనం వెళ్ళాల్సి ఉంటుంది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. nagasree diaries నుంచి వచ్చామని మాత్రం చెప్పడం మర్చిపోకండి. మీరు ఎలాగో సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయట్లేదు, చీరలు మాత్రం హాయిగా మీరు పర్చేజ్ చేస్తున్నారు. నేను మిమ్మల్ని అడిగేది సబ్స్క్రైబ్ చేసుకోమని, వీడియోలు లైక్ చేయమని. ఆ రెండూ చేయట్లేదు. ఓకే, అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయట్లేదు. కాకపోతే స్టోర్లకు వెళ్ళినప్పుడు మాత్రం nagasree diaries చూసామని చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మాట ఎందుకు చెప్పమని చెప్తున్నానంటే, నేను ఎక్కడైతే బెస్ట్ స్టోర్ అని నేను మీకు చూపించడం జరుగుతుందో అక్కడ అదర్ యూట్యూబర్స్ కూడా చేయటం అనేది జరుగుతుంది. సో మరి ఎవరు ఎవరి ద్వారా వచ్చారనేది కూడా తెలియాలి కదండి. మన సబ్స్క్రైబర్లు ఎప్పుడు కూడా స్పెషల్ అంతే. నాకు తెలుసు ఎటువంటి పర్చేజ్ చేస్తారు, ఎవరు ఏ క్యాడరు, ఎలా ఎలా అనేది నాకు తెలుసు. సో అందుకోసమని నేను ప్రత్యేకించి nagasree diaries అని చెప్పండి. నా ఛానల్ ద్వారా వెళ్తే మాత్రం అలా చెప్పి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోండి. Thank you.